హలో అందరికీ, welcome to my channel girl stuff. ఇవాళ అయితే వంకాయ curry ఎలా చేయాలో చూసేద్దాం వచ్చేయండి. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు అయితే చూద్దామండి. వంకాయలు, ఒక ఎర్రగడ్డ. ఎర్రగడ్డని మనం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదండి, ఎందుకంటే మళ్ళీ మిక్సీకి వేసుకుంటాము. అండ్ పచ్చి కొబ్బరి, ఆల్రెడీ వేయించి పెట్టుకున్న శనక్కాయ పప్పులు, పల్లీలు, టమాటో, నువ్వులు, ధనియాలు, జీలకర్ర కూడా వేయించుకోండి, టేస్ట్ బాగుంటుంది. అండ్ అందులోనే కొంచెం బిర్యానీ స్పైసెస్, వెల్లుల్లి, అల్లం ఇవన్నీ వేసేసి మిక్సీ కొట్టేసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఇలా గ్రేవీగా వచ్చేస్తుందండి. అండ్ ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని వంకాయల్ని వేయించి పెట్టేయండి. అదొక ప్లేట్లోకి తీసేసుకొని మళ్ళీ అదే ప్యాన్లో కొద్దిగా కరివేపాకు వేసేసి అవి ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ పక్కన కొట్టి పెట్టుకున్న ఆ గ్రేవీని అందులోకి యాడ్ చేసేసేయండి. సో యాడ్ చేసేసి మంచిగా మిక్స్ చేస్తూ ఉండండి. ఆయిల్ ఫ్లోట్ అయ్యేంత వరకు అది ఉడకనియండి. అప్పటి వరకు పచ్చివాసన అంతా పోయేంత వరకు ఉడకనిచ్చి మనం పక్కనే వేయించి పెట్టుకున్న వంకాయల్ని అందులోకి యాడ్ చేసేసేయండి. యాడ్ చేసేసి మళ్ళీ కాసేపు ఉడకనియండి, అలానే వదిలేసేయండి. ఇవంతా కొద్దిగా ఉడికిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసేసుకోండి. వాటర్ యాడ్ చేసేసుకొని మంచిగా మొత్తం గ్రేవీ అంతా అన్నిటికీ పట్టేంత వరకు మిక్స్ చేసేసుకోండి. అంతే, మిక్స్ చేసేసుకొని ఇప్పుడు పల్చగా ఉంది కదా, మనకి ఎంత చిక్కగా కావాలనుకుంటున్నారో కర్రీ అంతవరకు ఉడకనిచ్చుకోండి. అంతే, వంకాయ curry అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నువ్వులు వేయడం వల్ల ఇంకా టేస్ట్ బాగుంటుందండి. సో ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని పక్కా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone, see you, bye bye.